నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్త Ratan Tata గారు చనిపోయిన తర్వాత భారతీయులంతా బాధపడిన విషయం అందరికీ తెలిసిందే. ఒక మహోన్నతమైన వ్యక్తిని భారతదేశం కోల్పోయిందని చెప్పేసి, ప్రస్తుతం ఆయన రాసిన వీలునామా ఏదైతే ఉందో ప్రస్తుతం అందరి మనసులను తాకుతూ ఉంది. వివరాల్లోకి వెళితే, దివంగత పారిశ్రామిక దిగ్గజం Ratan Tata వీలునామా గురించి మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. తనకు ఎప్పటి నుంచో వండి పెడుతూ ఉన్న కుక్ రాజన్ షాకు కోటి రూపాయలు ఇచ్చారు. ఇంటి పనులు చేసే సుబ్బయ్యకు 66 లక్షల రూపాయలు, సెక్రటరీ డెల్నాజుకు 10 లక్షల రూపాయలు ఇవ్వాలని తెలిపారు. తన ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ శాంతా నాయుడుకు ఉన్న కోటి రూపాయల రుణాన్ని మాఫీ చేశారు. Ratan Tata గారికి 10,000 కోట్ల రూపాయల ఆస్తులు ఉండగా 3,800 కోట్ల రూపాయలు దాన ధర్మాలకైతే ఆయన ఇచ్చివేయడం జరిగింది. అలాగే ఆయన సంపాదించిన డబ్బులో మనం చూసుకుంటే ఎక్కువ మొత్తాన్ని అయితే దాన ధర్మాలకు ఇచ్చివేశారు. కరోనా సమయంలో ప్రజలను ఆదుకున్నారు. అలాగే ఆయన కూడా డబ్బు మీదే ధ్యాస పెట్టి ఉంటే అంబానీ మరియు ఎలాన్ మస్క్ ఎవరైతే ఉన్నారో ప్రపంచ కుబేరులు, వారిని దాటి ఆయన ఎప్పుడో మొదటి స్థానంలో ఉండేవారు. ఎప్పటి నుంచో తాను సంపాదిస్తూ ఉన్న డబ్బులో అయితే దాన ధర్మాలకు ఎక్కువగా ఖర్చు చేసి పేదలను ఆదుకునేవారు. Ratan Tata గారు మన మధ్య లేకపోయినా సరే కానీ ఆయన యొక్క ఆశయాలు అయితే మన మధ్యలోనే ఉన్నాయి. ఆయన యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్ళాలి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.